Life is a journey. ఏ స్టేషన్లో దిగాల్సిన వాడు అక్కడ దిగిపోవాల్సిందే. కానీ ఆ స్టేషన్ ఎప్పుడొస్తుందో చెప్పే లెక్కలే లేవు. మరణం ఎప్పుడైనా విరుచుకుపడొచ్చు. పసిప్రాణమైన, సెంచరీ కొట్టిన నిలువెత్తు రూపమైన డెత్ ఈక్వేషన్లో ఎలాంటి చేంజ్ ఉండదు. అస్తిత్వాన్ని మాయం చేసి అశాశ్వతమైన దేహాన్ని మట్టిలో కలిపే మరణాన్ని ఎవ్వరూ కోరుకోరు. ఆ ముగింపును చూడాలి అనుకునేవాళ్లు, ఆ తీరం చేరాలి అనుకునేవాళ్లు కూడా ఎవరూ ఉండరు. అందుకే మరణం మనిషికి చివరి భయం. అలాంటి మరణాన్ని జయించాలి అని మనిషి చేయని ప్రయత్నం అంటూ లేదు. ఆ ప్రయత్నాల్లో ఇప్పుడు కీలక ముందడుగు పడింది. మృత్యువును జయించడం కాదు, కానీ వయస్సును తగ్గించుకునే అవకాశం వచ్చింది. అందుకు ఏం చేయాలో తెలుసా? Let's watch.
వంద రోజులు సముద్రంలో ఉంటే పదేళ్ల ఏజ్ తగ్గుతుందా? Hundred days of undersea mission నెప్ట్యూన్లో ఏం తేలింది? ఎప్పటికైనా భూమికి ప్రత్యామ్నాయం సముద్ర గర్భమేనా? మరణం ఆకాశం నుంచి ఊడిపడేది కాదు. మన శరీరంలోనే సహజంగా కళ్ళు తెరిచే కర్కశం. ప్రాణం పోసే ఆక్సిజన్తోనే సైలెంట్గా మన గొంతు కోసేస్తుంది. శరీర కణాల్లో ఉండే పవర్ స్టేషన్ ఆక్సిజన్ రూపంలో కాలుష్యాన్ని విడుదల చేస్తుంది. విచ్చలవిడిగా తిరిగే ఆక్సిజన్ అణువులతో ఆ కణం డే బై డే దారుణంగా డ్యామేజ్ అవుతుంటుంది. వన్ బ్యాడ్ మార్నింగ్ ఆ కణం పూర్తిగా చనిపోయి శరీరం అంతమైపోతుంది. ఎలా చనిపోతామనడానికి చెప్పుకునే సహజమైన సైంటిఫిక్ రీజన్లలో ఇదొకటి. కానీ ఆ కణం ఎప్పటికీ డ్యామేజ్ కాకుండా ఉంటే ఈ ఆలోచనే సైంటిస్టులకు వచ్చింది. అందుకోసం ఎన్నో పరిశోధనలు చేసిన సైంటిస్టులు చివరికి ఓ మిషన్లో విజయం సాధించారు. ఆ మిషన్ పేరే hundred days of under sea mission Neptune. దాని ఫలితాలే ఇప్పుడు మనిషి ఆయుర్దాయంపై కొత్త ఆశలు చిగురించేలా చేస్తున్నాయి. ఈయన పేరు Joseph Dituri, American Navy retired officer. ఆ ఉద్యోగానికి ముందే ప్రొఫెషనల్ డైవర్. అందుకే సాగరంపై ఆయనకు చాలా వరకు పట్టుంది. దీంతో శాస్త్రవేత్తలు జోసెఫ్ డిటూరిని తమ పరిశోధనకు సహకరించమని రిక్వెస్ట్ చేశారు. దానికి డిటూరి సైతం ఓకే చెప్పారు. అయితే సైంటిస్టులు తన నుంచి ఏం ఆశిస్తున్నారు అప్పటికి జోసెఫ్ డిటూరికి తెలియదు. చివరకు విషయం తెలిసి ఆలోచనలో పడ్డారు. ఎందుకంటే జోసెఫ్ డిటూరిని సాగర గర్భంలో మూడు నెలల పాటు ఒంటరిగా ఉండాలని శాస్త్రవేత్తలు కోరారు. అది కూడా సముద్ర జలాల ఒత్తిడిని ఎదుర్కొంటూ మూడు నెలల కాలంలో మానవ శరీరంపై ఆ ప్రభావం ఎలా ఉంటుందో తెలుసుకోవాలనేది సైంటిస్టుల టార్గెట్. చివరికి ఈ మిషన్కు తాను సిద్ధమని జోసెఫ్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారు. కట్ చేస్తే ఆయనను అట్లాంటిక్ మహాసముద్ర జలాల లోతుల్లో విడిచిపెట్టారు. తీవ్ర ఒత్తిడి ఉండే ముప్పై అడుగుల లోతులో.
ఉపరితలానికి ముప్పై అడుగుల లోతులో సముద్ర జలాల ఒత్తిడి విపరీతంగా ఉంటుంది. జోసెఫ్ ఉండే సబ్మెరైన్లో సాధారణ జీవనం గడిపేలా సౌకర్యాలను ఏర్పాటు చేశారు. జోసెఫ్ మొత్తం తొంభై మూడు రోజులు అట్లాంటిక్ మహాసముద్ర జలాల లోతుల్లో ఉన్నారు. ఆ తర్వాత ఆయన బయటకు రాగానే వైద్య పరీక్షలు నిర్వహించారు. ఆ ఫలితాలు చూసి సైంటిస్టులే ఆశ్చర్యపోయారు. ఎందుకంటే జోసెఫ్ వయసు కనీసం పది సంవత్సరాలు తగ్గినట్టు ఆ ఫలితాలు స్పష్టం చేశాయి. వయస్సు తగ్గినట్టు ఎలా నిర్ధారిస్తారనే ప్రశ్నకే వస్తే మానవ శరీరంలోని టెలోమియర్లు, క్రోమోజోమ్స్ చివర్లలోని డిఎన్ఏ క్యాప్స్ ఏజ్తో పాటు చిన్నగా అవుతాయి. కానీ డిటూరి శరీరంలో అవి ఇరవై శాతం పొడవు పెరిగాయి. తన స్టెమ్ సెల్ కౌంట్ కూడా పెరిగింది. జోసెఫ్ కు ఆరోగ్యపరంగానూ గుడ్ సైన్స్ కనిపించాయి. సాగర గర్భంలో అనుకున్న దానికంటే జోసెఫ్ హాయిగా నిద్రపోవడంతో మెటబాలిజం దగ్గర నుంచి ప్రతి అంశంలోనూ ఆయన వయస్సు తగ్గింది.
Being above water for the first time in a hundred days is kind of, it, I feel the warmth of the sun and I feel grateful.
మరోవైపు డిటూరికి కొలెస్ట్రాల్ స్థాయి కూడా డెబ్బై రెండు పాయింట్లు తగ్గినట్టు సైంటిస్టులు గుర్తించారు. ఇవి మాత్రమే కాదు, జోసెఫ్ వయసు పదేళ్లు తగ్గినట్టు చెప్పడానికి సైంటిఫిక్ గా వివిధ కోణాల్లో విశ్లేషించి నిర్ధారణకు వచ్చినట్టు సైంటిస్టులు వివరించారు. ఈ మొత్తం ఎపిసోడ్లో మిషన్ కు ముందు యాభై ఆరేళ్ల వయసున్న జోసెఫ్ కు తొంభై మూడు రోజుల తర్వాత బయలాజికల్ గా పదేళ్లు తగ్గిపోయిందన్నమాట. అంటే ఇప్పుడు జోసెఫ్ వయసు నలభై ఆరు సంవత్సరాలు. దీనంతటికీ కారణం జోసెఫ్ డిటూరిపై సముద్ర జలాల ఒత్తిడి ప్రభావమే అని శాస్త్రవేత్తలు భావిస్తున్నారు. ఈ క్రమంలో డిటూరి కూడా తన అనుభవాలను పంచుకున్నారు. మనుషులకు ఇదొక చికిత్స మార్గం కావాలని అభిప్రాయపడ్డారు. ఈ ప్రక్రియని హైపర్బారిక్ మెడిసిన్ గా పేర్కొన్న జోసెఫ్ ఆ ప్రయోజనాన్ని అనుభవించాల్సిందే కానీ మాటల్లో చెప్పలేమన్నారు. జోసెఫ్ నీటి అడుగున ఉన్న సమయంలో తనకు ఏర్పాటు చేసిన వ్యాయామ పద్ధతుల్లో వారానికి ఐదు రోజుల పాటు గంట చొప్పున వ్యాయామం చేశారు. అంతకుమించి ప్రత్యేకమైన కసరత్తులు కూడా ఏమీ చేయలేదు. నిజానికి చాలా ఏళ్లుగా భూమి మనుగడ ప్రశ్నార్థకంగా మారింది. భూమికి ప్రత్యామ్నాయం కోసం దశాబ్దాలుగా అన్వేషణలు జరుగుతూనే ఉన్నాయి. అనంత విశ్వంలో భూమిని పోలిన గ్రహం దొరక్కపోదా అని నాసా వంటి అంతరిక్ష పరిశోధన సంస్థలు పరిశోధనలు చేస్తూనే ఉన్నాయి. కానీ hundred days of undersea mission Neptune మాత్రం భూమికి ప్రత్యామ్నాయం కోసం ఎక్కడో వెతకాల్సిన అవసరం లేదని చెబుతోంది. ఎప్పటికైనా భూమికి ప్రత్యామ్నాయంగా సముద్రమే అని వివరిస్తోంది. వాస్తవానికి భూమి డెబ్బై శాతం నీళ్లతోనే నిండి ఉంది. ఎనభై శాతం సముద్రం గురించి మనిషికి తెలీదు. సింపుల్ గా చెప్పాలంటే మనిషి మార్స్ గురించి తెలుసుకోగలిగాడు, కానీ మన చేరువలో ఉన్న సముద్రం గురించి తెలుసుకోలేకపోయాడు. తాజా ప్రయోగాలతో ప్రపంచవ్యాప్తంగా ఉన్న సైంటిస్టుల ఫోకస్ సముద్రాలపై పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. సాగర గర్భాల్లో బంకర్ల వంటి నిర్మాణాలు చేపట్టే అవకాశం కూడా కనిపిస్తోంది. అదే జరిగితే భూమికి ప్రత్యామ్నాయాల కోసం వెతకాల్సిన అవసరం ఉండదు. సముద్రాలు కూడా మనుషులకు ఆవాసాలుగా మారే అవకాశం ఉంది. అదే పెను వినాశనానికి దారితీస్తుంది. ఎందుకంటే మనిషి ఎక్కడ అడుగు పెడితే అక్కడ విధ్వంసమే జరుగుతుంది కాబట్టి.